నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ప్రతి ఒక్కరూ ఆంధ్రులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఏ మతానికి సంబంధించిన అయినా సరే వారి వారి యొక్క మతం మీద భక్తి శ్రద్ధలతో ఉంటారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, గతంలో వచ్చేసి అంతర్వేదిలో రథం తగలబెట్టారు. అది ఎంత రప్స్ అయిందో అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళా వచ్చేసి అనంతపురంలో రామాలయంలో ఉన్నటువంటి రథాన్ని తగలబెట్టారు. అసలు ఎటుపోతుంది? నిజంగా రథాలు తగలబడుతున్నాయా? ఓన్లీ హిందూ దేవాలయాల మీదనే ఎందుకు ఇది తగలబడుతున్నాయా? ఎవరైనా తగలబెడుతున్నారా? ఈ మాట అడగొచ్చో అడగకూడదో, చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు. ఒకవేళ ఇది తప్పు అనుకుంటే క్షమించండి. కావాలనే విద్వేషాలు రేకెత్తించడానికి ఇది ఒక